చెందుతున్నారు కాబట్టి మరి మనందరం కూడా మన సాయశక్తులా కూడా ఆ దేవుడికి అభివృద్ధి, ఈ కొండని, శ్రీరామగిరిని అభివృద్ధి భావం నడిపించాలని మనందరం కూడా సాయశక్తులా కృషి చేయాలని చెప్పేసి మనసా వాచా కోరుకుంటున్నాం. చక్కని మనసుతో మీరు ఇక్కడ చాలా మంది మీరు అక్కడక్కడ వింటున్నాము. మన ఊరికి ఇంకా కొంతవరకు అర్థం కావట్లేదేమో నాకు తెలియదు, కానీ పలు గ్రామాల నుంచి, చాలా సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు మనకు తెలియకుండానే ఒక్కసారిగా వచ్చి తమ శ్రీరాముని యొక్క పాదాలపై పడి తమ కోరికల్ని కోరుకొని వెళుతున్నారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత కొద్ది కొద్ది సంవత్సరంలోనే, కొద్ది రోజుల్లోనే మరి వాళ్ళ కోరికలు తీరటం జరుగుతుంది. ఈ ఎన్నో ఉదాహరణలు ఇక్కడ మన కొండపైన జరుగుతున్నాయి. కాబట్టి మీరు నెమ్మదిగా దీనికి మీకు అవగతం అవుతుంది. కొంచెం టైం తీసుకుంటుందేమో కానీ నెమ్మదిగా దీని గురించి మీకు
చెయ్యండి చాలు, చెయ్యండి చాలు. ఎలా వచ్చాం? పక్క పక్క.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
హారతి గై కొనుమా, హారతి గై కొను శ్రీరామచంద్ర హారతి గై కొనుమా. కర్పూర హారతి కరుణకు గై కొనుమా, కర్పూర హారతి కౌసల్యా తనయ శ్రీరామచంద్ర హారతి గై కొనుమా, హారతి గై కొనుమా. కోమలంగనాపై కోపము చేయక, కోమలంగనాపై కోపము చేయక, దాసుల మగుని దయగల చూపుల, దాసుల మగుని శ్రీరామచంద్ర దశరథ ప్రియ.
హారతి గై కొనుమా శ్రీరామచంద్ర హారతి గై కౌసల్ కోరిన వరమీయవా శ్రీరామచంద్ర కొనుమా శ్రీరామచంద్ర హారతి గై కొనుమా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.